రాష్ట్రవ్యాప్తంగా గురు పౌర్ణమి వేడుకలు భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే సాయి క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రముఖ ఆలయాల్లో భక్తుల తాకిడితో కోలాహలం నెలకొంది. పూజలు, కీర్తనలతో సాయినాథుని ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. సాయి నామస్మరణతో బాబా ఆలయాలు మార్మోగుతున్నాయి. ఆషాఢశుద్ధ పౌర్ణమి పురస్కరించుకుని జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు నారసింహుడికి క్షీరాభిషేకం చేశారు. గురు పూర్ణిమ సందర్భంగా ఆలయానికి పోటెత్తిన భక్తులు గోదావరిలో స్నానమాచరించి నది తీరాన ఉన్న బాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గురు పౌర్ణమి పురస్కరించుకుని హైదరాబాద్ దిల్సుఖ్ నగర్, కూకట్పల్లిలోని సాయిబాబా ఆలయాల్లో తెల్లవారుజాము నుంచే భక్తులు బారులు తీరారు. సాయినాథుడికి అభిషేకం నిర్వహించిన భక్తులు బాబాకు మొక్కులు చెల్లించుకున్నారు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. ముషంపల్లి, రామగిరిలోని సాయిబాబా ఆలయాలు సాయినామ స్మరణతో మారుమోగాయి.